అతి తక్కువ పెట్టుబడితో సంవత్సరానికి పన్నెండు లక్షలు ఆదాయం చేసే Business ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను రండి. అందరికీ నమస్తే. మేము ఈరోజు వచ్చాము M two N Bellam Tea and Millet Java కేఫ్కి. వీళ్ళిప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రాంచైజీస్ ఇస్తున్నారు. ఇప్పటికే వీళ్ళవి చాలా మండలాల్లో ఫ్రాంచైజీలు ఉన్నాయి. ఏరియాకి ఒకే ఫ్రాంచైజీ ఉంటుంది. మీ ఏరియా లాక్ అవ్వడానికి ముందే కాల్ చేసి మీ ఏరియాలో ఫ్రాంచైజీని లాక్ చేసుకోండి. మీ M two N franchise కేఫ్లో బెల్లం టీ, మిల్లెట్ జావా, శొంఠి కాఫీ, మసాలా టీ, సొంటి పాలు, బాదం పాలు, నార్మల్ మరియు హెర్బల్ టీ కాఫీలు, మిల్లెట్ మిల్క్ షేక్స్, మిల్లెట్ లస్సీలు, ఇలా ఫిఫ్టీ ప్లస్ మెనూ ఐటమ్స్ ఉన్నాయి. మిల్లెట్స్లో చాలా రకాల స్నాక్స్, బిస్కెట్లు, రస్కులు, చిక్కీలు మొదలైనవి దొరుకుతాయి. ఇంతేకాకుండా మిల్లెట్స్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఆప్షన్స్ కూడా దొరుకుతాయి. మిల్లెట్స్లోనే ఇడ్లీ, దోశలో మూడు నాలుగు వెరైటీలు, పొంగనాలు, నూడిల్స్, సేమియా, ఉప్మా, కిచిడి, పొంగల్, రోటీ మొదలైన ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫ్రాంచైజీ చేసేదానికి మీకు ఏ ఒక్క ఎక్స్పీరియన్స్ ఉండే అవసరం లేదు. కంపెనీ వాళ్ళే కంప్లీట్ ఫ్రాంచైజ్ సెటప్ చేసి ఇస్తారు. కిచెన్ ఐటమ్స్, స్టవ్, ఇత్తడి పాత్రలు, hot box, furnitures, chairs, tables, shop boards, ఒక లక్ష రూపాయలు Business చేయడానికి కావాల్సిన రా మెటీరియల్స్ అన్ని ఫ్రాంచైజీ సెటప్లోనే వస్తుంది. Tea, coffee, milk shakes, noodles, snacks చేయడానికి ట్రైనింగ్ కూడా ఇచ్చి ఫ్రాంచైజ్ ఓపెనింగ్ చేపించి లోకల్లో మార్కెటింగ్ సహా చేసిస్తారు. మీరు జస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళు చెప్పేలాగా ఫాలో అయిపోతే చాలు, మీకు ఒక సొంత ఊర్లోనే లైఫ్ టైం ఇన్కమ్ వచ్చే ఒక సొంత Business రెడీ అయిపోతుంది. Support is next level. ఏమి తెలియని వాళ్ళకి కూడా క్లీన్గా గైడ్ చేసి మీకు ఉన్న బడ్జెట్లోనే ప్లాన్ చేసి సెటప్ చేసి ఇస్తారు. ఇక్కడ ఉన్న ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు ఎలాంటి డిపాజిట్ కానీ, రాయల్టీ కానీ, మీ లాభంలో షేరింగ్ కానీ తీసుకోరు. కాబట్టి మీరు సంపాదించే కంప్లీట్ ఆదాయం మీకే ఉంటుంది. ఒక్క ఏరియాకి ఒక్కరికి మాత్రమే అవకాశం ఉంటుంది. మొదట వచ్చిన వాళ్ళకి మొదటి ప్రాధాన్యత. ఇప్పుడిప్పుడే చాలా మండల కేంద్రాల్లో ఫ్రాంచైజీలు లాక్ అయిపోయాయి. వీళ్ళు పది సంవత్సరాల నుంచి బిజినెస్లో ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం? తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభంతో లైఫ్ టైం సొంతంగా మీ సొంత మండలంలో చేసుకోగలిగిన Business ఇదే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేసి మీ ఏరియాని M two N Bellam Tea and Millet Java కేఫ్కి lock చేసుకోండి.